ఓరుగల్లు చారిత్రక కట్టడాలకు కొలువు. అంతేకాదు, కాకతీయ కాలం నాటి ఎన్నో అద్భుతమైన కళాఖండాలు ఇక్కడ ఉన్నాయి.
ఎన్నో మరుగున పడ్డాయి. ఆ మరుగున పడిన కొన్ని శిలా ఫలకాలు, శిలాశాసనాలు కొన్ని తవ్వుతున్న కొద్దీ బయటపడుతున్నాయి. వరంగల్ నగరంలోని శివానగర్ ప్రాంతంలో అండర్ డ్రైనేజీ నిర్మాణ పనులు తవ్వకాలలో కొన్ని వేల సంవత్సరాల నాటి శిల్పాలు, కళాఖండలు బయటపడ్డాయి. శివుని శివలింగంతో ఆవుదూడతో ఉన్న శాసనం బయటపడింది. దీన్ని చూసేందుకు అక్కడికి స్థానిక మహిళలు వచ్చి పూజలు చేస్తున్నారు. కొబ్బరికాయలు కొట్టి తండ్రి చల్లంగా దీవించమంటూ కోరుకుంటున్నారు. దండదండాలుగా వచ్చి దండాలు పెట్టుకుంటున్నారు. పురావస్తు శాఖ, రెవెన్యూ శాఖ తహసీల్దార్ నాగేశ్వరరావు అక్కడికి వచ్చి ఈ శిలాఖండ్లను పరిశీలించారు.
ఆపమని చెప్పేసి అన్నాం. ఆపమని చెప్పినాక ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ నుంచి బాబు సార్ అని వచ్చిండు. తను ఇవన్నీ పక్క పెట్టమని చెప్పేసాడు. పక్క పెట్టిన తర్వాత అవి ఒక 2 డేస్ తర్వాత మాకు కనపడలేదు. ఒకటే బండరాయి తప్పించి మిగతా కనపడలేదు. అది వర్క్ జరిగిపోయింది. ఇక ముందుకు వచ్చేసింది. నిన్న 10:30 ఉదయం 10:30 11 గంటల సుమారు ఆ టైంలో తవ్వకాలు జరుగుతుంటే శబ్దం వచ్చింది. శబ్దం వస్తే మేమందరం వచ్చి చూడడం జరిగింది. మా పక్కకే మా కుటీరం ఉన్నది, మేము వచ్చి చూడడం జరిగింది. ఏంటి అని చూస్తే దాని మీద శివలింగ ఆకారము మరియు సూర్యచంద్రుల ఆకారము, లేగదూడ ఆకారం ఉండడం వల్ల ఇదేదో బండర శాసనం సంబంధించినట్టు ఉన్నది, గుడి శాసనానికి సంబంధించినట్టు ఉన్నది కాబట్టి తీసి పక్కకు పెట్టండి అని చెప్పేసి తీపిచ్చినాం. తీపిచ్చిన తర్వాత దీన్ని ఫొటోస్ తీసి మేము ఆర్కిటెక్చర్ మన ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళకు సమాచారం ఇవ్వడం జరిగింది. అక్కడ ప్రొఫెసర్ని కూడా మేము ఫొటోస్ పంపించి సార్ ఇది ఏంటిది అని మాకు తెలిసిన ప్రొఫెసర్కి పంపించడం జరిగింది. తను చెప్పడం ఏంటంటే ఇది ఒక శాసనము, ఈ గుడిలో కాకతీయుల కాలం నాటి, చాణక్యులు కాకతీయుల కాలం నాటి ఒక శాసనం ఇది. ఈ గుడి కట్టే ముందు ఈ శాసన నిర్మాణం జరుగుతుంది, ఏదైనా కార్యక్రమం చేసే ముందు అప్పుడు రాజులు చేసేది అని చెప్పేసి వాళ్ళు మాకు చెప్పడం జరిగింది. ఆ తర్వాత మేము ఇక స్థానిక స్టేట్ ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకు మిగతా వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఉదయం, ఈరోజు ఇంతకుముందు ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు వరంగల్కి సంబంధించి వాళ్ళు వచ్చి ఇది కేవలం శాసనం మాత్రము, ఇక్కడ మిగతా ఏమన్నా మేము డిక్లేర్ చేస్తున్న శాసనం అని, మిగతా ఏమన్నా మీరు దాని వెనుక ఏం గుళ్ళు ఉన్నాయా ఇంకేమైనా ఉన్నాయా అని తెలుసుకోవాలనుకుంటే మీరు కలెక్టర్ గారిని సంప్రదించండి, కలెక్టర్ గారికి మెమోరాండం పెట్టుకోండి, మీ కాలనీ వాళ్ళందరూ మాకు దీని వెనుక ఏముంది చూడాలి, మీ గుడి ఉందా లేకపోతే ఇంకేమైనా ఉందా అని చెప్పి చూడాలనుకుంటే మీరు కలెక్టర్కి సంప్రదించండి అని చెప్పేసి వాళ్ళు తెలిసి చెప్పడం జరిగింది.
నా పేరు బి మల్లు నాయక్. నేను అసిస్టెంట్ డైరెక్టర్, రాష్ట్ర పురావస్తు శాఖ. ఇక్కడ నిన్న అంటే 11 గంటల ప్రాంతంలో ఒక విగ్రహం బయటపడిందని స్థానికులు ఫోన్ చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు వచ్చి ఇక్కడ ప్రాంతాన్ని పరిశీలించగా ఒక 5 అడుగుల దూరంలో అండర్ డ్రైనేజ్ వర్క్ జరుగుతుంది.
జరుగుతున్న క్రమంలో 5 అడుగుల లోతులో ఒక శాసన పిల్లర్, అంటే ఇన్స్క్రిప్షన్ పిల్లరు దొరికింది. దానిపైన సూర్యచంద్రుల విగ్రహము, పానవట్టము, శివలింగము, కింద ఆవు దూడ ఉంది. కాకపోతే ఎటువంటి శాసనపు అక్షరాలు లేవు. అయితే కాలక్రమేణా అవి మొత్తం అరిగిపోయి అన్న ఉండాలి, లేకపోతే ఏదన్నా ఇరిగిపోయిన క్రమంలో అలా పైన అంటే బొమ్మలు వేసేసి దాన్ని అలాగే అన్ఫినిష్డ్గా ఉంచడం అయినా ఉండాలి. అయితే ఇక్కడ స్థానిక ప్రజలతో చర్చించి మేము ఈ మ్యూజియంని తరలిస్తామని వాళ్ళతో చర్చించగా వాళ్ళు మేము కమిటీ అంతా కలిసి ఒక నిర్ణయాన్ని తీసుకొచ్చి మీద ఏదైనా చెప్తామని చెప్పడం జరిగింది.